సార్, కార్పొరేషన్ ఎన్నికలు, స్టాండింగ్ కమిటీ ఎన్నికలు జరుగుతున్నాయి. మేయర్ సీటు మీద కన్నేసిన మీరు కార్పొరేటర్ల ఇళ్లకు వెళ్ళి సిగ్గు విడిచి బేరసారాలకు దిగి ప్రలోభాలకు పెట్టి అక్రమంగా అవినీతిగా చేసిన వాళ్ళందరినీ కూడా కాపాడుకొస్తున్నారు అనేది వాళ్ళ వైసీపీ వాళ్ళ మీద ఆరోపిస్తున్నారు. ఎమ్మెల్యేలు అటువంటి పనులు చేస్తున్నారా? కార్పొరేటర్లు ఎందుకు కొనుగోలు చేస్తున్నారు?
నిన్న వాళ్ళు ఏదో ప్రెస్ మీట్ ఒకటి పెట్టుకున్నారండి. ఆ ప్రెస్ మీట్కి 30 మంది కార్పొరేటర్లు వచ్చారంట. 30 మంది కార్పొరేటర్లు వాళ్ళతో ఉంటే 23 మంది జనసేన టీడీపీ కూటమికి ఉన్నారు. 30 మంది కార్పొరేటర్లతో ప్రెస్ మీట్ పెట్టి కూడా కార్పొరేటర్లను లోపరుచుకుంటున్నారు, కార్పొరేటర్లకి ఇది చేస్తున్నారు అది చేస్తున్నారని చెప్పడం వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళనే నమ్మట్లేదు వాళ్ళు. వాళ్ళ నాయకులు ఈరోజు వైసీపీకి సంబంధించిన కార్పొరేటర్లను నమ్మే పరిస్థితులు లేరు. వీళ్ళందరూ బాధపడతా ఉన్నారు. ప్రజాప్రతినిధులుగా గెలిచినటువంటి కార్పొరేటర్లు బాధపడతా ఉన్నారు.
5 సంవత్సరాలు చూసుకుంటే ఏమన్నా ఉందా? ఈ రోజులు 3 ఎంత 7 నెలల్లో 3 ఫ్లైఓవర్స్ తీసుకొచ్చాం. అవునా? ఎన్ని దాదాపు 150 కోట్ల రూపాయలు పెట్టి మా ఎమ్మెల్యేలు అందరూ కష్టపడి ప్రతి ప్రాంతంలో రోడ్లు వేస్తున్నారు, లైట్లు వెలిగిస్తున్నారు, ఎక్కడ పడితే లైట్లు లేని చోట డ్రైనేజీలు కడతా ఉన్నారు, రోడ్లు అదే 150 కోట్ల రోడ్లు, 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తూ ఉన్నారు. ఇవన్నీ చేస్తున్నప్పుడు అసలు ఇక్కడ ఓటు ఎక్కడ ఉంది వాళ్ళకి, వైసీపీ వాళ్ళకి? వాళ్ళకి తెలిసి ఏం జరగబోతుంది అనేది. కాబట్టి ఇక్కడ కనీసం నెక్స్ట్ 10-15 సంవత్సరాల్లో రాజకీయ భవిష్యత్తు ఉండదు. కాబట్టి వాళ్ళందరూ వస్తూ ఉంటే ఆపి అవసరమైన వాళ్ళ వరకు మేము తీసుకుంటా ఉన్నాం.
కానీ 11 మంది ఉన్న కూటమి సభ్యులు, కూటమి కార్పొరేటర్లు నామినేషన్ ఎలా వేస్తున్నారు స్టాండింగ్ కౌన్సిల్కి అనేది వాళ్ళు అడుగుతున్నారు.
అదే కదమ్మా, అభివృద్ధి చూసి వాళ్ళందరూ వచ్చేస్తుంటే మేమేం చేసాం? ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఒక పని చేయాలంటే మున్సిపల్ కమిషనరు కానీ మున్సిపాలిటీ కానీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాష్ట్ర ప్రభుత్వం అంతా కోఆర్డినేటెడ్గా చేసినప్పుడే పని జరుగుతుంది.
బాబు అరవా
ఇవి కాకుండా ప్రతిదానికి అడ్డుపడతా ఉన్నారనుకోండి, ఏం చేయాలి ఎవరైనా? ఇప్పుడు అభివృద్ధికి అడ్డుపడి
సార్, మీ ఆధ్వర్యంలోనే కొనుగోళ్లు చేస్తున్నారు, కేంద్ర మంత్రి అండగా ఉన్నాడు, ఎమ్మెల్యేలంతా కూడా సిగ్గు విడిచి కార్పొరేటర్లకు వెళ్తున్నారు అనేది వైసీపీ వాళ్ళు ఆరోపిస్తున్నారు సార్.
అమ్మా, తెలివి దిమాకున్నోళ్ళు ఎవరు కార్పొరేటర్లను డబ్బులు పెట్టి కొనరు. ఓకే, ఏదో అంబటి రాంబాబు గారు ఇంకొకళ్ళు ఏదో వాళ్ళకి మైకు దొరికింది కదా అని ఏదో మాట్లాడుతూ ఉంటారు. అవన్నీ మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
సార్, మీ టార్గెట్ ఏంటి సార్? నెక్స్ట్ మార్చ్లో అవిశ్వాసం పెట్టబోతున్నారా?
చూస్తారుగా మీరే అన్ని. అభివృద్ధికి ఏది అవసరమైతే అది చేసుకుంటా పోతాం.
ఏ లోగోలు పక్క పెట్టండి.
అభివృద్ధికి ఏది అవసరమైతే అది చేసుకుంటా పోతాం.
Okay.
Okay, thank you.